హలో ఎవ్రీవాన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది అప్పటికప్పుడు తీసిన వీడియో అండి, అందుకనేసి అలా ఉంది. ఇది మా బాబు అయితే వాళ్ళ నాయనమ్మ దగ్గరికి వెళ్ళాడు, మాట్లాడుకుంటూ అక్కడే కూర్చొని వాళ్ళ నాయనమ్మనైతే సర్వపిండి చేయమని అడిగితే అప్పటికప్పుడు చేస్తుందండి. సర్వపిండి ఏంటి ఇలా చేస్తుంది అనుకోవచ్చు. గిన్నెకు ఒత్తుదామంటే గిన్నె వేడిగా ఉంటుంది కదండి, అందుకనేసి ఇలాగే అప్పాలు చేసి అలా గిన్నెలో వదిలేసుకుంటూ కాలుస్తుందండి. ఇది సరదాగా మా బాబు తీసిన వీడియో అండి. వాళ్ళ నాయనమ్మతో మాట్లాడుకుంటూ వీడియో అయితే షూట్ చేశారు. ఈరోజైతే మళ్ళీ మాట్లాడుకుందాము లచ్చక్క యూట్యూబ్ ఛానల్ గురించి అయితే.
పోయింది, అంతా పోయింది, సర్వనాశనమై సకలం సంకనాకి పోయింది. వీడియోకి వ్యూస్ రావట్లేదని ఈ రకంగా నాటకాలు వేసుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటూ సంకనాకుతున్నాడు వీడు. అక్కడ అర్థమైపోతుంది కదా, లత బయటికి వెళ్ళిపోయిందా? ఎక్కడికి వెళ్ళిపోయిందిరా తెలవట్లేదా? చీకటి పడ్డదాకా దొలాడావా? ఏది మాకు చీకటి పడ్డప్పుడు దొలాడినట్టు కనిపించలేదే. ఏదో క్లిప్ చిన్న వీడియో తీసి పెట్టావు చీకట్లో తిరిగినట్టు, అది కూడా మనుషులు కనపడకుండా తిరిగారు. ఏంటి లత పారిపోయిందా? ఎక్కడికి పారిపోయింది? బాబుని ఎత్తుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా? డబ్బులు ఏమన్నా తీసుకొని వెళ్ళిందా? ఫోన్ కూడా తీసుకుపోలేదని చెప్పావు కదా. మరి వీడియోలో వాయిస్ ఓవర్ ఎవరిచ్చారు?
వాయిస్ ఓవర్ ఎవరిచ్చారు? వీడియో వెనక ఉన్న వాయిస్ ఎవరిది? ఇంకా ఎవరిదైనా తీసుకొచ్చి పెట్టావా? ఫ్రెండ్స్ కరెక్ట్గా వినండి, 8 నిమిషాల 3 సెకండ్లకి లత వాయిస్ ఓవర్ అయితే ఇచ్చింది. అక్కడ క్లియర్గా చూడండి. లాస్ట్కు వీళ్ళు కూడా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చారు. ఆ రోడ్డు మీద పోయేటప్పుడు ఏమీ వినపడదని వీళ్ళు వాయిస్ అయితే వినిపించారు. చీకటి పడ్డదాకా దొలాడాను అని అన్నారు. కానీ వీళ్ళు వెళ్తున్నప్పుడు ఒక వీడియో చూపిస్తారు, చీకట్లో ఎవరో పోతున్నట్టు చూపించారు, కానీ వీళ్ళు పోతున్నట్టయితే చూపించలేదు కదా. వీడికి వ్యూస్ అనేది తగ్గిపోయాయి అనేసి మళ్ళీ ఈ రకంగా అయితే వీడియోలు చేసుకుంటూ అయితే వచ్చాడు. ఆ అమ్మాయి మీదికి కొట్టడానికి ఉరికాడు, తిట్టడానికి ఉరికాడు, బట్టలన్నీ మీద ఇసిరేసుకోవడము ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. వాడి నోటితోనే వాడే అన్నాడు కదా, ఏంది ఈ భాగవతం ఎవరింట్లైనా ఉన్నదా? 3 రోజుల నుంచి గొడవలు పెట్టుకుంటూ రావాలా అని అన్నాడు కదా. నిజంగా గొడవలు పెట్టుకుంటే, వాళ్ళు గొడవ పడుతున్నట్లు అనిపిస్తే కెమెరా ఆన్ చేసిన తర్వాత ఎందుకు గొడవ పెట్టుకుంటున్నారు?
నిజంగా
కెమెరా ఆన్ చేయకముందు గొడవ పెట్టుకోవచ్చు కదా. అంటే మీరు కెమెరా ఆన్ చేయంగానే చక్కగా కడుపు నిండా తిని రెడీ అయ్యి గొడవలు పెట్టుకుంటున్నారా? ఈ వీడియోలు మొత్తం నిన్న మొన్న వదిలిన వీడియోలు మొత్తం ఒకటే రోజు షూట్ చేసుకున్నారని ఇక్కడ క్లియర్గానైతే అర్థమైపోతుంది. తనైతే ఒకటే డ్రెస్ మీద ఉంటుంది, నువ్వు మాటి మాటికి డ్రెస్ మార్చుకొని వచ్చి వీడియోలు అయితే కనిపిస్తున్నావు. అందరు అనుకుంటారు కదా మళ్ళీ ఒకటే రోజు వీడియోలు తీశారని అనుకుంటారు కదా. మరి ఎవరికి అర్థం కాకుండా తెలివిగా నువ్వు బట్టలు మార్చుకుంటూ వచ్చి వీడియోలు తీసావు, తను మాత్రం అదే డ్రెస్ మీద ఉన్నది. ఎక్కడికి వెళ్తా అంటుంది, వాళ్ళ పుట్టింటికే కదా వెళ్ళేది, వెళ్ళనివ్వచ్చు కదా. ఆ మాత్రం దానికి ఎందుకు అంత రచ్చరచ్చ చేసి గొడవ చేస్తున్నావు. లత ఎక్కడికి వెళ్ళింది? ఎక్కడికి వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఎక్కడికైనా వెళితే వీడియోలో వాయిస్ ఓవర్ ఎవరిచ్చారు? ఆ మాత్రం గుర్తుపట్టలేరు అనుకుంటున్నావా? వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చావు, ఒక్కసారి చూడు. 8 నిమిషాల 3 సెకండ్లకి వాయిస్ ఓవర్ అయితే వినిపించింది. ఇక్కడ క్లియర్గా వినండి. పోతూ పోతూ బాబుని ఎత్తుకొని వెళ్ళిందంట, పాపని ఎత్తుకొని వెళ్ళలేదంట. అంటే ఎవరిని తీసుకొని వెళ్ళిందో కూడా నువ్వు చెప్తావా వీడియోలో? అదొక సింపతి గెయిన్ చేస్తున్నావా? మళ్ళీ అందరూ మళ్ళీ తిట్టాలి లతని అనేసి లత పాపను అక్కడ వదిలేసింది, బాబునే తీసుకొని వెళ్ళింది అని అంటున్నావు. ఏంటి వీడియోలో కూడా ఫస్ట్ నుంచే బాబుని తీసుకొని వెళ్తాం, బాబుని తీసుకొని వెళ్తాను అంటున్నారు.
చీటి మాటికి కొడతాను మీది కురకడము, ఆమెమో బాబుని తీసుకొని పోతా పిల్లల్ని తీసుకొని పోతా అన్నదానివి, మరి ఒక్కనే ఎందుకు తీసుకొని వెళ్ళావు? ఆ పిల్లని కూడా సంకలో పెట్టుకొని వెళ్ళిపోకపోయావా? అయినా వీడియో ఎవరు షూట్ చేశారు? ఆమె బయటికి వెళ్ళిపోతుంది అని అన్నావు కదా, బయట నుంచి వీడియో ఎవరు షూట్ చేశారు? అక్కడి నుంచి బాగానే వెళ్ళారు బయటికి. మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత తను ఎంత దూరం ఉరుకుతుంది? అక్కడికి వెళ్ళి గుంజుకొని రావచ్చు కదా, మరి ఎందుకు వెళ్ళలేదు నువ్వు అక్కడికి? అబ్బా భలే కరెక్ట్ టైంకి భలే సెట్ చేసావురా ఆటోను కూడా. ఆమె అలా వెళ్ళడము, ఆటో కూడా రయ్యని అనుకుంటే ఇలా రావడం భలే గుందిరా. మేము కూడా ఎప్పుడైనా అలాగే అలిగి వెళ్ళిపోతే మా వెనకంగా ఆటోలు, బండ్లు, కార్లు, లారీలు, బస్సులు ఇవన్నీ ఎందుకు రావు? ఎందుకు ఈమెకి మాత్రమే ఎందుకు అలా వచ్చింది అంటే ముందే మాట్లాడుకొని పెట్టుకున్నారు కదా, ఈమె ఇలా వెళ్ళిపోతుంది, నువ్వు అలా ఆటో వేసుకొని రయ్యని వెళ్ళిపో అన్నావా? ఏంటి ఆటోలో ఎవరున్నారు? మీ అన్న తోలిండా? మీ అన్న తోలుతాడంట కదా ఆటో, ఆ బారాన ఆటో తోలుతాడంట కదా, ఆ బారానే వేసుకొని వెళ్ళాడా ఆటో? లేకపోతే ఇంకా ఎవరు వేసుకొని వెళ్ళారు? మా లచ్చక్క యూట్యూబ్ సబ్స్క్రైబర్లందరికీ ఒకటే చెప్తున్నాను, ఎవ్వరు హార్ట్ అటాక్ తెచ్చుకోవడము, బీపీ పెంచుకోవడము, షుగర్ డౌన్ చేసుకోవడము, కళ్ళు తిరిగి కింద పడిపోవడం, ఉపవాసాలు ఉండడం, గుడికి వెళ్ళి పూజలు చేయడం ఇవన్నీ చేయకండి అమ్మా తల్లి. వాళ్ళు ఎక్కడికి పోలేదు, ఆ లత ఇంట్లోనే ఉంది. లత చెప్పా పెట్టకుండా బాబుని తీసుకొని ఎక్కడికో వెళ్ళిపోయింది అని అన్నావు కదరా వెధవ, మరి వాయిస్ ఓవర్ ఎవరిచ్చారు? ఆ వాయిస్ ఓవర్ అనేది ఎవరిది? ఇంకొక ఆమెను తీసుకొచ్చి పెట్టావా? ఫ్రెండ్స్ ఇక్కడైతే మా అత్తమ్మ అయితే సర్వపిండి చేయడం అయితే అయిపోయింది. కళ ఏంటి అలా నల్లగా ఉంది అని అనుకుంటారు. ఆ సర్వపిండి చేయడానికి సపరేట్గా తన కళాయి అయితే అలా పెట్టుకుంది. గిన్నెప్పలు చేసినా, డీప్ ఫ్రై చేసినా, ఏది చేసినా కానీ కళాయిలు అయితే అలాగే నల్లగా మాడిపోతాయండి. మళ్ళీ స్పెషల్గా మీరేంటి ఆ కళాయి వాడుతున్నారు, ఆ కళాయి ఏంది అంత నల్లగా ఉందని మాత్రం కామెంట్ చేయొద్దు. అర్థం చేసుకున్న వాళ్ళైతే కామెంట్ చేయరని నేను అనుకుంటున్నాను. లత అయితే ఎక్కడికి పోలేదు, వాయిస్ ఓవర్ అయితే వినిపించింది, క్లియర్గా చూడండి.
8 నిమిషాల 3 సెకండ్లకైతే వాయిస్ ఓవర్ అయితే వినిపించింది చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.